హాయ్ అండి. ప్రోమో అయితే చాలా చాలా ఫన్నీగా అండ్ ఎమోషనల్గా ఉంటుంది అనమాట. తనుజకైతే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో వస్తుంది. ఈరోజు టాస్క్లు అన్నీ బాగా ఆడుతుంది కాబట్టి తనుజకైతే ప్లేయర్ ఆఫ్ the day అవుతుంది. అందరూ అయితే తనుజ పేరు చెప్తారనమాట. ఎక్కువ మంచిగా ఆడింది తనుజ కాబట్టి తనుజకైతే ప్లేయర్ ఆఫ్ the day ఇస్తారనమాట. సో ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో వచ్చినప్పుడు చాలా ఎమోషనల్ అవుతుంది. చివరిగా మళ్ళీ బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తారనమాట. ఆ టాస్క్ ఏంటనే ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో టాస్క్ విషయానికి వస్తే టాస్క్ వచ్చేసి అక్కడ కనిపిస్తున్న బోర్డుపై ఎవరైతే హైయెస్ట్ లెగ్ ఫుట్ వాళ్ళ ఫుట్ పెడతారో వాళ్ళు విన్నర్స్ అనమాట. లాస్ట్ లైన్ ఎవరైతే పెడతారో, ఎవరు ఎక్కువ పెద్ద హైట్లో పెడతారో వాళ్ళు విన్నర్స్. సో డెమోన్కి అయితే బిగ్ బాస్ అడుగుతారనమాట, డెమోన్ ఈ గేమ్ గుర్తుందా, నువ్వు ఒకసారి కింద పడిపోయినావు, ఇది గుర్తుందా అని అడిగినప్పుడు గుర్తుంది బిగ్ బాస్ అని చెప్పి అందరు ఫన్నీగా నవ్వుకుంటారు అనమాట. అది ఇది తలుచుకొని చాలా ఫన్నీ అనిపిస్తుంది. బిగ్ బాస్కి అయితే చెప్తాను అనమాట డెమోన్, బిగ్ బాస్ ఈసారి మాత్రం పక్క మంచిగా ఆడతా అని చెప్పి. ఇంకా సంజన గారు అయితే ఫస్ట్ వెళ్తారనమాట. సంజన గారు అయితే చెప్పు విసిరేస్తారు. అక్కడ వాళ్ళ ఫుడ్ పెట్టమంటే సంజన గారు అయితే ఆ చెప్పు ఎక్కడో వెళ్ళిపోతుంది పెట్టడానికి వెళ్ళి. తర్వాత ఇమాన్యుల్ వెళ్తారనమాట. ఇమాన్యుల్ వెళ్ళి సేమ్ ఇమాన్యుల్ లెగ్ పెయిన్ ఉండడం వల్ల స్ట్రాంగ్ గట్టిగా దానిపైన పెట్టలేకపోతాడు. ఇంకా ఇట్లా విసరడానికి ట్రై చేస్తాను అనమాట చెప్పుని. అది ఇంకా వేరే లెవెల్లో పడుతుంది అనమాట, అవతల సైడ్ పడిపోతుంది. ఇంకా ఫుల్ నవ్వుకుంటారు, ఫుల్ కామెడీ ఫన్ ఫన్ అనిపిస్తుంది. ఒక్కొక్క చోట పడుతూ ఉంటాయి అనమాట ఆ చెప్పులు. ఇంకా నెక్స్ట్ తనుజ వెళ్తుంది అనమాట. అసలు తనుజ పెట్టనీకనే రాదు అసలు తనుజకైతే. ఫుల్ ఫన్నీ అనిపిస్తుంది తనుజ పెడుతుంటే, నవ్వు వస్తుంది నాకైతే. ఇట్లా ఎగరనిక పోయి కిందనే పెట్టేస్తా చెప్పునైతే. డెమోన్ అయితే పడి పడి నవ్వుతారు, అందరూ పడి పడి నవ్వుతారు. చాలా ఫన్నీ అనిపించింది నిజంగా ఆ మూమెంట్. తనుజ ఫుల్ ఫన్నీ చేసింది. తర్వాత నెక్స్ట్ డెమోన్ వెళ్తాడు అనమాట. డెమోన్ అయితే ఎక్సలెంట్ పెడతాడండి, మామూలుగా పెట్టాడు అసలు. బిగ్ బాస్కి మాట ఇచ్చిండంటే ఇక ఆ మాట నిలబెట్టేసుకుంటాడు అనమాట. గేమ్ ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి హైయెస్ట్ హైలో పెడతాడు అనమాట. మామూలు హైలో కాదు, చెప్పు అతికిపోతుంది అసలు. అంత హైట్కి ఎట్లా ఎగిరిండు అనేది నాకైతే షాక్ అనిపిస్తుంది నిజంగా. డెమోన్ రోజు day by day day by day hyper అయిపోతుంది గేమ్లో అయితే. పీక్స్ మామూలుగా లేదు అసలు, రచ్చ రచ్చ చేస్తుండు గేమ్లల్లో. సో మొత్తానికైతే డెమోన్ అన్ని గేమ్లు అన్ని టాస్క్లు బాగా కంబ్యాక్ ఇచ్చిండని చెప్పుకోవచ్చు. చాలా బాగా ఆడుతుండు. సో నెక్స్ట్ ఇక కళ్యాణ్ వెళ్తాడు అనమాట. కళ్యాణ్ కొంచెం కిందికి పెడతాడు అంతే. కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడతాడు, ట్రై చేస్తారు మ్యాక్సిమం పెట్టడానికి, హైయెస్ట్ పెట్టడానికి ట్రై చేస్తాడు కానీ కొంచెం కిందికి అవుతుంది, డెమోన్ని క్రాస్ చేయలేకపోతాడు. కానీ ఫుల్ నవ్వు వస్తుంది, కింద పడిపోతాడు కళ్యాణ్. ఇట్లా పెట్టేసి కింద పడితే ఫుల్ నవ్వుకుంటారు అందరూ, ఫుల్ కామెడీ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ అడుగుతారనమాట, ఈరోజు ప్లేయర్ ఆఫ్ the day ఎవరికి ఇస్తున్నారు మీరు అని అడిగినప్పుడు హౌస్ మేట్స్కి, హౌస్ మేట్స్ అందరూ <clears throat> తనుజ పేరు చెప్తారనమాట. తనుజ పేరు చెప్పినప్పుడు తనుజకు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక గిఫ్ట్ వస్తుంది. ఆ గిఫ్ట్ ఎవరు తెస్తారంటే ఇమాన్యుయల్ వెళ్ళి తెస్తారనమాట. ఏంటి గిఫ్ట్ ఏంది అని చాలా సర్ప్రైజ్ అనిపిస్తుంది తనకైతే. ఒక ఫ్యామిలీ ఫోటో ఇస్తారనమాట. ఆ ఫ్యామిలీ ఫొటోస్ చిన్నప్పటి ఫ్యామిలీ ఫొటోస్, వాళ్ళ ఫాదరు, మదరు, వాళ్ళ సిస్టర్ అందరు ఉన్న ఫోటో తెచ్చి ఇస్తారనమాట. అది చూసినప్పుడు తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది, మామూలు ఎమోషనల్ కాదు, ఫుల్ ఏడుస్తుంది. ఇంకోటి సారీ డాడీ అని చెప్తానమాట. ఎందుకు చెప్పింది ఏందని నాకు అర్థం కాలేదు. నిజంగా ఏదన్నా మెమొరీస్ గుర్తొచ్చినాయేమో అనిపించింది నాకు. చాలా ఎమోషనల్ అయిపోయి చాలా సారీ డాడీ సారీ డాడీ అని ఏడుస్తుంటుంది. హైలైట్ అనిపిస్తుంది. ఇక తను చాలా ఎమోషనల్ అయిపోయి చాలా బాధపడుతుంటుంది అనమాట. సో మొత్తానికైతే ఆమెకు ఫోటో ఫ్రేమ్ అయితే వచ్చేస్తుంది వాళ్ళ ఫ్యామిలీ నుంచి. ఇంకోటి ఏంటంటే తనుజ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి కూడా వెళ్ళలేదు కదా, చాలా మిస్ అయిపోతుందని అనిపించింది నాకైతే ఫ్యామిలీని. ఇంకా వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళకుండా తను ఎంత ఎమోషన్ని కంట్రోల్ చేసుకొని చాలా బాగా ఆడుతుంది అసలు గేమ్స్ అయితే. నిజంగా చాలా ఎమోషనల్ అయిపోతుంది, బాగా ఏడుస్తుంది అనమాట. సో నాకు కూడా నిజంగా బాధ అనిపించింది. సో మొత్తానికైతే ఇదండి ప్లేయర్ ఆఫ్ the day అంటే తనుజ అనమాట. తనుజ గేమ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.